Praise Lord. దేవుని వాక్యం నుండి 55వ కీర్తన 22వ వచనం చదువుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. మీ సొంత వారు లేదా మన సొంత వారు అనుకున్నవారు, లేదా మన బంధువులు అనుకున్నవారు, లేదా నీ సొంతగా రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు నీకు ద్రోహం చేశారు అన్నప్పుడు అది ఎంత బాధ కలిగిస్తుందో అన్నది ఇక్కడ వ్యక్తం చేయబడింది. ఎలా ఉన్నారంటే దోషం మోపుతున్నారు, ఆగ్రహం చూపిస్తున్నారు, హింసిస్తున్నారు. దేవా, నా ప్రార్థన ఆలకించు, చింతాక్రాంతుడినై ఉన్నాను, వేదన పడుచున్నాను, దిగులు పడుచున్నాను, వేదన పడుతున్నానని దావీదు రాసుకుంటున్నాడు. బహుశా తన సొంత వారు తనకి ద్రోహం చేశారు, పట్టణంలో అల్లరి చెలరేగుతుంది, లేదా తన సొంత కొడుకైన అబ్షాలోము తనకి ఎదురు తిరిగిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితి మనకి ఎదురైనప్పుడు దేవుణ్ణి మనం ఎంతో గోజాడుతుంటాం. మన వేదన వర్ణనాతీతము. ఇటువంటి సమయంలో దావీదు తన బాధనంతా రాసుకున్నాడు. అయినప్పటికీ ఎంత బాధ రాసుకున్నప్పటికీ చివరిలో ఇంత భారం కలిగి ఉన్నాను, నా భారం తీసుకేసేవాడు, నన్ను ఆదుకునేవాడు యెహోవా మాత్రమే అని రాసుకున్నాడు. నీ భారం అంతా యెహోవా మీద మోపుము అని. అదే యేసు ప్రభు కూడా మనకు బోధించాడు. సమస్త భారం మోచున్న వార్లారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని. విశ్రాంతి కలుగు చేసేవాడు మన యేసు. మన భారాలన్నీ తీసేస్తాడు. మనకి ఆ భారాలు ఏం చేయమంటున్నాడంటే సమస్త భారాన్ని మోపండి, నా మీద మోపండి, లేదా నా మీద కంప్లీట్గా విసిరేసేయండి, ఇంకా అది ఎన్నటికీ మీ దగ్గర లేకున్నంత విధంగా నా దగ్గర నాకు ఇచ్చేసేయండి, మీ భారాలన్నీ నేను తీసివేస్తాను అని దేవుడు మనకి ధైర్యం, అష్యూరెన్స్ ఇస్తున్నాడు. ఇటువంటి సమయంలో మనల్ని ఆదుకుంటాను అని కూడా వాక్యం తెలియపరుస్తుంది. ఈ భారాలు తీసేసి ఇంకెటువంటి పరిస్థితులు ఇటువంటి భారాలు వచ్చినప్పటికీ సునాయాసంగా అందులోంచి బయటికి రాగలిగిన సామర్థ్యము, శక్తి కూడా మనల్లో నింపుతానని చెప్తున్నాడు. మనల్ని ఎప్పుడూ కదలనీయడు అని ఇటువంటి గొప్ప వాగ్దానంతో ఈరోజు మనల్ని దేవుడు ధైర్యపరుస్తున్నాడు. మనం ధైర్యపడి మన పక్కన వాళ్ళని కూడా ధైర్యపరిచి ముందుకు సాగిపోదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా సొంత వారు ద్రోహం చేసినప్పటికీ, తను మమ్మల్ని విడిచిపోయినప్పటికీ ప్రభా, తల్లి మర్చినా కూడా నువ్వు మమ్మల్ని నాకు మరువనన్నావు నాయన. మా భారాలన్నీ నువ్వు మోస్తానన్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మా అందరికి కూడా నీ కృపలో ప్రభుని ధైర్యం ఇచ్చి మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని కదలనీయకుండా నిలబెట్టమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.